ఫస్ట్ టైం అంటే జనరల్‌గా చూస్తే బిగ్ బిగినింగ్ అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ స్క్రీన్ మీద చూసినప్పటికి, టూ, త్రీ ఇయర్స్ బ్యాక్ ఒరిజినల్‌గా చూసినప్పటికి స్కిన్ టోన్ అనేది నిజంగానే చాలా డిఫరెంట్. నేను కూడా ఓ అందరిలానే ఈవిడ అసలు కంప్లీట్‌గా మేకప్‌లోనే ఉంటారేమో ఎప్పుడు చూసినా అనుకున్నాను. No, this is not makeup. It is purely her ఆహ్, skin tone.
ఆ! Skin tone.
ఆహ్, how you are maintaining Vineela గారు?
హ్మ్. డ్యాడీ కలర్ రా నాకు.
హ్మ్.
అది ప్లస్ పాయింట్.
హ్మ్.
నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, టెన్ ఇయర్స్ నుంచి హెల్తీ లైఫ్ స్టైల్. టెన్ థర్టీ కల్లా పడుకుంటాను. నేను అసలు సెకండ్ షో సినిమాకి తీసుకెళ్తే అదొక హింస అనుకుంటా.
ఓహ్!
ఎవరన్నా బర్త్‌డే పార్టీ లేట్ నా నేను ఇంతవరకు ట్వెల్వ్ ఓ క్లాక్‌కి మొన్న ఎప్పుడో నేను మొన్న పార్టీ చేశాను గానీ, అసలు నేను నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ ఎవరు విష్ చేయొద్దని చెప్తా.
హ్మ్.
నాకు ఫుల్ నిద్రొస్తది.
<chuckles> హ్మ్.
I am a ఆహ్, మార్నింగ్ పర్సన్.
పాపం మీ హస్బెండ్ ఎప్పుడైనా ప్రేమగా మిమ్మల్ని ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ నైట్ టైమ్ తీసుకువెళ్దాం అనుకుంటే ఆయన పరిస్థితి ఏంటి మరి?
<chuckles> మా హస్బెండ్ ఏం తీసుకెళ్ళరులేరా.
<laughs> పాపం నేనేదో అడిగాను.
ఆ!
కాస్తో కూస్తో సర్లే అనుకో.
అంటే మేమేమి ఇంకా యంగ్ కపుల్ గాదు. <chuckles> ఆహ్, నాకే పెళ్ళయ్యే అబ్బాయున్నాడు.
<laughs> ఆ!
ఆ!
అబ్బా! ఇది మాత్రం నిజంగా million dollars question.
హుహు.
Who is Vineela అని చెప్పేసి నేను గూగుల్ చేసినప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. సడెన్‌గా మీ పక్కన మీ అబ్బాయిని my son అని చెప్పేసి ఒక వీడియో ఒక చిన్న రీల్ చేసి పెట్టారు మీరు. ఏంటి ఈమెకి ఇంత కొడుకున్నారా? అని చెప్పేసి అనుకున్నాను నేను సడెన్‌గా చూసి.
<chuckles>
ఏం చేస్తారు మీ బాబు అసలు?
హ్మ్. అదే అప్పుడు నువ్వు రీల్ చూసానన్నావు గదా!
ఆ!
త్రీ ఇయర్స్ బ్యాక్. హ్మ్. తను డిప్లొమా కోర్సెస్ చేయటానికి అబ్రాడ్ ఎళ్ళాడు ఇంజినీరింగ్ తర్వాత.
హ్మ్.
అక్కడ ఉండేసి ఈ మధ్యే వచ్చాడు.
ఓకే. సో, డిప్లొమా కోర్స్ కూడా క కంప్లీట్ అయిన కొడుకున్నాడు.
హ్మ్.
పాప?
పాప లాంగ్ గ్యాప్ రా నాకు.
హ్మ్.
She is eleven years.
She is eleven years.
హుహు.
కానీ ఆహ్, eleven years baby I mean పాప ఏంటి what she is doing right now?
ఆ! ఫోర్త్ క్లాస్‌కొచ్చింది.
Okay. ఎలా ఉంటారు పిల్లలిద్దరూ లైక్ అంటే?
ఆహ్, హ్మ్. ఆహ్, మా అబ్బాయి చాలా కాము.
ఆ!
మా అమ్మాయి దానికి ఆపోజిట్.
ఓకే. అందులో చిన్న.